సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పద్మశాలి సహకార సంఘం ఎన్నికల ప్రచారం జోరుగా కొనసాగుతుంది. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ రోజు రెండు సార్లు సంఘానికి అధ్యక్ష పదవికి నామినేషన్ వేసిన బొల్లిబత్తుల దేవదాస్ ప్యానెల్ అభ్య ఆధ్వర్యంలో ప్రజ్ఞాపూర్లోని బీడీ కాలనీలో పద్మశాలి కులస్తుల ఇంటింటికి వెళ్లి ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో ముఖ్యంగా మచ్చలేని వ్యక్తి, ఉపాధ్యాయ పదవి విరమణ పొందిన దేవదాసుని గెలిపించాలని, కుర్చీ గుర్తుకు ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించి పద్మశాలి కులస్తులకు సంబంధించిన సమస్యలు పరిష్కరించేందుకు ముందుండే వ్యక్తి అని తెలిపారు. ఆదివారం పంతొమ్మిదవ తారీఖు జరిగే పద్మశాలి సంఘం ఎన్నికల్లో అధిక ఓట్లు వేసి గెలిపించాలని కోరుతూ ప్రచారం చేశారు. ఈ సందర్భంగా అధ్యక్ష పదవిని ఆశిస్తున్న దేవదాస్ మరియు వారి యొక్క ప్యానెల్ కోటా కిషోర్, గడిపల్లి ఎల్లం రాజు మరియు దేవసాని హనుమందాస్, పబ్బని నరేష్లు వారితో పాటు యువజన సంఘం నాయకులు, కార్యకర్తలు కలిసి ప్రచారం చేస్తున్నారు. ప్రచారంలో సిద్దిపేట జిల్లా పద్మశాలి యువజన సంఘం అధ్యక్షులు గాడిపల్లి అనూప్తో పాటు పద్మశాలి సంఘం ప్రతినిధులు ఇంటింటికి వెళ్లి ప్రచారం చేస్తున్నారు. గెలుపు దిశగా దేవదాస్ ప్యానెల్ కుర్చీ గుర్తు ప్రజల్లోకి దూసుకుపోతుందని ప్రతి ఒక్కరూ ఆదరిస్తున్నారని, పద్మశాలీలకు సంబంధించిన ఫంక్షన్ హాల్ అలాగే అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుండి త్వరితగతిన పూర్తి చేస్తారని తెలిపారు. అధ్యక్ష అభ్యర్థి దేవదాస్ అలాగే వారి కార్యవర్గం సభ్యులు కూడా పద్మశాలి కులస్తులందరికీ సమస్యలు తీర్చడానికి ముందుంటామని తెలిపారు. ఒక అవకాశం తమ అమూల్యమైన ఓటును కుర్చీ గుర్తుకు వేసి అత్యధిక మెజారిటీతో ఆదివారం జరిగే పోలింగ్ లో వేసి గెలిపించాలన్నారు. ఇంకా నాలుగు రోజుల పాటు ప్రచారం కొనసాగుతుందని, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ లో ఉన్న పద్మశాలి కుల బాంధవులు ఇండ్లలోకి వెళ్లి తమ ప్యానెల్ అయిన కుర్చీ గుర్తుకే ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నట్లు, ముందుగా పద్మశాలి ఫంక్షన్ హాల్ ను ఆరు నెలల్లో అందుబాటులోకి తెచ్చేందుకు కృషి చేస్తానని, ఇప్పటి వరకు గత పది సంవత్సరాల కాలంలో ఫంక్షన్ హాల్ పనులు ప్రారంభమయ్యాయి కానీ ఇంకా పూర్తి చేయడం లేదని, గతంలో పద్మశాలి అధ్యక్షులుగా చేసిన వారు ఎవరూ కూడా దాన్ని పూర్తి చేయలేదని, రిటైర్డ్ హెడ్ మాస్టర్ గా సంఘానికి సేవలు అందిస్తున్న దేవదాసుని ఒకసారి అవకాశం ఇచ్చి గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో పద్మశాలి సంఘం నాయకులు, యువజన సంఘం నాయకులు, పద్మశాలి కులస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రచారం నిర్వహిస్తున్నారు.
పద్మశాలి సంఘము మార్పు గురించి కుర్చీకు మన ఓటు ఇవ్వాలి అని చెప్పి చేస్తున్నాము అని చెప్పి దాని గురించి మనం దేవదాసు గురించి ప్రాణం నుంచి మనం వేయాలి, కంపల్సరీ వేస్తాము కూడా.
దాని గురించి మన మన దేవదాస్ సారు వారి యొక్క ప్యానల్ ఆయనకి ఏం పని లేదు.
మన పద్మశాలులందరికీ నా నమస్కారాలు. ఈ ఇప్పుడు జరగనున్న పంతొమ్మిదో డేటు ఆదివారం రోజున మన యొక్క ఎన్నికలు ఈ కుర్చీ గుర్తుకే ఎందుకు వేయాలి అంటే మార్పు కోసం. మార్పు ఏంటి అంటే గజ్వేల్ ముందుకు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, దానికోసమే ఈ గుర్తింపు. కనుక అందరం మనం ఐక్యతగా ఉండి మనం ప్రతి విషయాన్ని కానీ మంచి ఫాలో చేసుకొని మంచిగా ముందుకు వెళ్ళాలని నా యొక్క మనవి.
Devadas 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 sir Devadas sir retired retired teacher సేవ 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 చేయడానికి సేవ చేయడానికి ముందుకు కుర్చీ కుర్చీ
జై Markandeya. Devdas గారికే vote, retired teacher Devadas గారికే మన ఓటు. యువజన వాళ్ళతోని ముందుకొచ్చి ఈ యొక్క తన చేద్దామని సానుభూతిగా తను మంచి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తుండు కనుక తప్పక కుర్చీ గుర్తుకే ఓటు వేయాలి, కుర్చీ గుర్తుకే మన ఓటు.
కుర్చీ గుర్తు.
పద్మశాలి. నా పేరు ఎల్ఎం రాజు. మా పద్మశాలి కులస్తులలో ఇప్పుడు ఎన్నికలు ఎన్నికలు పెట్టుకున్నాము. కాకపోతే ఇదివరకు ఉన్న పాలకవర్గము, ఇప్పుడు ఉన్న దుర్గప్రసాద్ వాళ్ళ టీం కానీ ఇంకా ఏది కానీ వాళ్ళు ఎన్నోసార్లు వాళ్ళు చేసినారు. పద్మశాలి మా వ్యక్తిగతంగా చేసినారు. కానీ ఏదైనా అభివృద్ధి చేస్తాం అభివృద్ధి చేస్తాం అంటారు. కానీ ఎప్పుడు అభివృద్ధి ఏం కనబడట్లేదు. యువకులను వాడుకోవడము, అది చేయడము తప్ప ఇంకా ఏది అభివృద్ధి లేదు కనబడదు. ఇప్పుడు ఎన్నికలు వచ్చేసరికి మేము ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అభివృద్ధి చేస్తున్నాం అని చెప్తున్నారు కాబట్టి అదంతా మాకు నచ్చలేదు. కాబట్టి ఇప్పుడున్న యువకులు కానీ యువకులలో చాలా పెద్ద మనుషులు ఉన్నారు. వాళ్ళందరూ ఏకమై మాకు మా రిటైర్డ్ హెడ్ మాస్టర్ సార్ని నిలబ నిలబెట్టి మా సార్కు ప్రభుత్వపరంగా మా యొక్క ప్యానల్ని నేను, మా కోట కిషోరు, హనుమాన్ దాస్, సబ్బర్ నరేష్ అందరం కలిసి సార్ను విజయవంతంగా గెలిపిద్దామని మేము ముందుకు వచ్చినాము. ఇప్పుడు మేము అన్ని మేమందరం ఎన్నికలకు మేము సార్ను బరిలో దించినాక వాళ్ళకి ఇప్పుడు గుణపాఠమై అయ్యో ఇంతమందికి వస్తున్నారా వాళ్ళకి అనే వరకల్లా వాళ్ళకి ఇప్పుడే మేము అభివృద్ధి ఇప్పుడు మళ్ళీ చేస్తాం మళ్ళీ చేస్తాం అంటే ఇప్పుడు దాకా చేయని అభివృద్ధి ఇప్పుడే చేస్తారు. ఒక వ్యక్తి చనిపోతే మేము అందరం కలిసి యూత్లో ఫో యూత్ అందరికి ఫోన్ వస్తే అందరం పోయి వేడుకో అందరు పోయి చూసి వాళ్ళకి ఇంత సాయం చేసి అన్ని ప్రయాణిస్తాం. వాళ్ళు ఒక్కసారి వచ్చింది లేదు చేసింది లేదు. మేము ఒక వెయ్యి రూపాయలు ఇవ్వగానే అయిపోతుందా? ఆడ ఏం జరుగుతుంది ఏం కథ అని కాబట్టి మా అందరినీ గెలిపిద్దామని మా యొక్క ప్యానల్ని తయారు చేసారు. ఇప్పుడు మా కుర్చీ
గజ్వేల్ ప్రజ్ఞాపూర్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఈరోజు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో పద్మశాలి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఇంతకుముందు దుర్గాప్రసాద్ అనేటువంటి వ్యక్తి అధ్యక్ష పదవికి పోటీ చేసినారు. ఏదేమైనప్పటికీ ప్రతిసారి పది సంవత్సరాలుగా కేవలం ఒక ఫంక్షన్ హాల్ను ముంగడ పెట్టుకొని రాజకీయం చేస్తూ ఉన్నారు. వారు వివిధ రాజకీయ పార్టీలో ఉంటూ మన పద్మశాలి సంఘాన్ని తీసుకుపోయి రాజకీయ నాయకుల దగ్గర తాకట్టు పెడతా ఉన్నారు. కాబట్టి ఈరోజు యువకులు మరియు పెద్ద ఎత్తున మన దేవదాస్ సార్ను బలపరిచి వారిని నిలబెట్టినారు. అదేవిధంగా మా ప్యానల్ కూడా ఉపాధ్యక్షునిగా నిలబడ్డాను. అదే తమ్ముడు ఎల్లం, అన్న ఎల్లం, తర్వాత తమ్ముడు నరేష్, అన్న నరేష్, వీళ్ళందరూ కూడా నిలబడ్డారు. కావున ఈరోజు హనుమాన్ దాస్ కూడా నిలబడ్డాడు. అలాగే ఈరోజు మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేసి మన ప్యానల్కు ఓటు వేసి గెలిపించాలి. ఆ రోజు ఈరోజు గెలుపు ఖాయమైంది.
జై పద్మశాలి.
సమస్త గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పద్మశాలి కుల బాంధవులందరికీ పేరు పేరున గడప గడపకు నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. నా పేరు బొల్లిబత్తుల దేవదాస్, రిటైర్డ్ హెడ్ మాస్టర్. రెండు వేల పదహారులో రిటైర్డ్ అయ్యాను. అప్పటి నుంచి కూడా నేను సంఘ సేవలో నిమగ్నమై ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో పద్మశాలీలకు ఎంతో సాయం కూడా చేశాను, మీ అందరికీ తెలుసు. ఇప్పుడు నాకు ఎలాంటి పని లేదు, ఎలాంటి వ్యాపారాలు లేవు, రియల్ ఎస్టేట్ లేవు. నేను కేవలం నిస్వార్థంగా సేవ, పద్మశాలి కుల బాంధవులకు సేవ చేయడానికే ముందుకు వచ్చాను. కాబట్టి మరి పద్మశాలీలందరూ కూడా నన్ను ఆశీర్వదించి మరి నన్ను మా ప్యానల్ను ప్యానల్కు కుర్చీ గుర్తు కేటాయించండు. మరి అందరూ కూడా పెద్ద సంఖ్యలో మరి కుర్చీ గుర్తుకు ఓటు వేసి మా ప్యానల్ గెలిపించేస్తారని కూడా మనవి చేస్తా ఉన్నాను. మరి గతంలో గతంలో ఎన్నో పాలకవర్గాలు వచ్చాయి. వాళ్ళందరూ కూడా మరి ఇదే ఇప్పుడున్నటువంటి దుర్గాప్రసాద్ ప్యానల్ వాళ్ళు కూడా గతంలో మరి ప్రెసిడెంట్ అన్న కార్యవర్గంలో ఉన్నారు. మరి ఏ కార్యక్రమమైనా అన్ని పెండింగ్లే ఉన్నాయి. మరి అటు ఫంక్షన్ హాల్ పెండింగు, మరి మన పద్మశాలి బీదవారు చనిపోతే కూడా వాళ్ళకు కనీసం ఒక షెడ్ కూడా లేదు ఇంతవరకు. వారు నానా ఇబ్బందులు పడుతున్నారు. మరి అలాంటి కార్యక్రమాలు ఇంకా చాలా ఉన్నాయి చేసేటి. మరి ఇవన్నీ మార్పు కోసమే మేము ఈ యొక్క కార్యవర్గాన్ని ముందుకొచ్చాం. మా మా వెనుక కూడా అందరూ గజ్వేల్ పద్మశాలి కుల బాంధవులందరూ కూడా మా వెనుక ఉన్నారు. అదేవిధంగా మా యువతుల యువత కూడా మరి ముందుకొచ్చి.